Hello friends, welcome back to VIP Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing 3 BHK apartment ఫ్లాట్ని చూడబోతున్నాం. అండ్ దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే. సో ఓవరాల్గా 5 ఫ్లోర్స్ అండ్ 5 ఫ్లాట్స్, మొత్తం కలిపి 5 ఫ్లాట్స్ 5 ఫ్లోర్స్ ఉంటాయి. ఒక ఫ్లోర్ అంతా ఫ్లాట్ ఉంటుంది. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. తూర్పు ఫేసింగ్, eastfacing. And SFT కూడా 2100 SFT, 2100 ఉంది SFT. And దీనికి అన్ని హైలైట్స్ ఉన్నాయి. ఒకటి లొకేషన్ రాజమండ్రి ఆర్యాపురం ఏరియాలో ఉంది. ఆర్యాపురం మరియు సీతంపేట ఉంది కదా, సో వాటికి మధ్యలో ఉంటుంది. ఎలా వెళ్తే కనుక మనకి సీతంపేట మూలవే సెంటర్ ఉంటుంది, మీకు ఐడియా ఉందో లేదో, అక్కడికి వెళ్తుంది. అండ్ ఆర్యాపురంలోకి వస్తుంది. ఆపోజిట్గానే దీనికి CC road 60 feet వస్తుంది. అండ్ ఎలా వెళ్ళినట్లయితే కనుక మీకు స్టెప్స్ ఒకటి కనిపిస్తుంది చూడండి, లాస్ట్ ల్యాండింగ్, అది గోదావరి గట్టు. సో గట్టు ఎక్కి రైట్ తీసుకుంటే కోటిలింగాల ఘాటుకి వెళ్తుంది. అండ్ లెఫ్ట్ తీసుకుంటే అగైన్ సాయి హాస్పిటల్ ఆ రోడ్డుకి వెళ్తుంది. Fire station, court, South India shopping mall, hospitals, schools, ఇంకా సిటీ కాబట్టి అన్ని విధాలుగా దగ్గరగా ఉంటుంది. అండ్ పైనుండి చూస్తే గోదావరి వ్యూ, స్టార్టింగ్లో మీకు కొన్ని పిక్స్ అప్లోడ్ చేశాను కదా, సో పైకి ఎక్కారంటే కనుక డెఫినెట్లీ చాలా చాలా బాగుంటుంది ఫ్లాట్. ఇన్సైడ్ కూడా చాలా బాగుంది. Triple bedroom, 3 attached washrooms, hall, dining, kitchen, 2 balconies ఉన్నాయి. రోడ్ సైడ్ బాల్కనీ ఇది, బ్యాక్ సైడ్ ఒక బాల్కనీ ఉంది. యూటిలిటీ కూడా రోడ్ సైడ్ వస్తుంది. Car parking, lift, generator. So దీనికి లేదంటే ఏం లేదు, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ప్రజెంట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, థర్డ్ ఫ్లోర్లో ఉన్నాయి, రెండు కూడా ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మిగతా వాటిలో ఫ్యామిలీస్ ఉంటున్నారు. సో దీని డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదంతా కూడా stilt area, parking area. So 5 floors 5 ఫ్లాట్సే కాబట్టి కింద ఇదంతా కూడా స్పేషియస్గానే ఉంటుంది. కార్ పార్కింగ్ అది కూడా కొంచెం ఇబ్బంది ఏం లేదు. అండ్ ఇది దీనికి జనరేటరు. సో జనరేటర్ మీద లిఫ్ట్ వర్క్ అవుతుంది. కామన్గా యూటిలిటీస్, లైట్స్ అవి కూడా వర్క్ అవుతాయి. సో ఇదంతా కూడా కింద పార్కింగ్ ఏరియా. ప్రతి ఫ్లాట్కి కూడా 2 వీలర్ అండ్ 4 వీలర్ కూడా పార్కింగ్ ఉంది. అండ్ ఇది లిఫ్ట్ కూడా చాలా బాగుంది. మంచి బ్రాండెడ్ కంపెనీదే లిఫ్ట్, అది కూడా మనకు ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లోనే. సో ఒక ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కాబట్టి ఇంకెవరు ఉండరు, లిఫ్టే కాబట్టి ఇంకెవరు కూడా వచ్చే పని కూడా ఉంది. సో ఇదంతా కూడా కారిడార్ ఇది.
Corridor size 7.8 into 12.3, 7 అడుగులు 8 అంగుళాల వెడల్పు, పొడవు 12 అడుగులు 3 అంగుళాలు ఉంది. సో లిఫ్ట్ కూడా ఇటువైపు ఉంటుంది. వాస్తు ప్రకారంగానే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది main door, teak wood door వస్తుంది. డోరు అండ్ ఫ్రేమ్ కూడా టేక్ వుడ్, ఎలివేషన్కి అది టైల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇది లోపల hall. Right side children bedroom, left side master bedroom and right side ఇంకోటి గెస్ట్ బెడ్రూమ్ కూడా ఉంది. ఇదంతా కూడా hall. Hall size 18.4 into 22.5, 18 అడుగులు 4 అంగుళాల వెడల్పు, పొడవు 22 అడుగులు 5 అంగుళాలు ఉంది. రైట్ సైడ్ కనిపించేది puja room plus guest bedroom. అంతా కూడా హాలే. చాలా పెద్ద స్పేషియస్ రూమ్స్ ఉన్నాయి, డైనింగ్ ఉంది, కిచెన్ కూడా ఉంది. సో చూడండి, ఇది డైనింగ్ కమ్ కిచెన్, పెద్దది, చాలా పెద్ద సైజు ఉంది. Granite framing windows, UPVC windows వస్తాయి. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా 2x4 size tiles and ceiling designs కూడా ఎక్కువ హడావిడి ఉండదు. చూడండి, చాలా క్లాసీ డిజైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. కలర్స్ కూడా లైట్ కలర్సే. సో ఇది మాస్టర్ బెడ్రూమ్, 12.10 into 13.1, 12 అడుగుల 10 అంగుళాల వెడల్పు, పొడవు 13 అడుగుల 1 అంగుళం ఉంది. ఇవన్నీ కూడా ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ మేము ఓన్గా మెజర్ చేస్తాం. సో ఎగ్జాక్ట్ ఉంటాయి మెజర్మెంట్స్ అన్నీ కూడా. మాస్టర్ బెడ్రూమ్లో చూడవచ్చు, ఒక అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ ఇంకొక డోర్ కనిపిస్తుంది కదా, అది రోడ్ సైడ్ బాల్కనీ. సిమెంట్ ప్లాంక్స్తో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. అండ్ ఇది బీరువా పెట్టుకునే ప్రొవిజన్ ఇక్కడ. ఇది అటాచ్డ్ వాష్రూమ్, దీనికి గ్రానైట్ ఫ్రేమింగ్, అదేవిధంగా పీవీసీ డోర్ వస్తుంది. ఇన్సైడ్ కూడా సూట్ టైప్ ఉంది, బాత్రూమ్ అంతా కూడా సూట్ టైపే. కమోడ్స్ అవి కూడా, ట్యాప్స్, డైవర్షన్ ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీనే యూజ్ చేశారు. జాగ్వార్ కంపెనీ వస్తుంది. ఇందులోనే వాష్ బేసిన్ ఉంది, వాల్ టైల్స్ అవి కూడా ఉన్నాయి, Geyser point, shower point. And మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది జాగ్వార్ కంపెనీ వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ శానిటరీ ఐటమ్ అంతా కూడా మంచి బ్రాండెడ్. ఇది టోటల్ వచ్చి 2100 SFT, 2100 SFT ఉంది టోటల్. 2 బాల్కనీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ చేస్తున్న రోడ్ పాయింట్ బాల్కనీ. ఇది చాలా పెద్ద సైజు ఉంటుంది. ఇది కూడా 5.6 into 6.7, 5 అడుగులు 6 అంగుళాలు వెడల్పు, పొడవు 6 అడుగులు 7 అంగుళాలు ఉంది. ఫ్రంట్ కూడా మనకి గ్లాస్తో వచ్చింది, ఎస్ఎస్ రైలింగ్తో బాగుంటుంది. చూడండి, ఇదంతా కూడా రోడ్డే ఫ్రంట్. సో చాలా బాగుంటుంది ఇది. 60 feet road, CC road, Godavari water facility ఉంది.
గోదావరి వ్యూ మెయిన్ హైలైట్ ఉంది. ఫ్లాట్ కూడా పెద్ద ఫ్లాటు, అన్డివైడెడ్ ల్యాండ్ షేర్ కూడా దీనికి 60 గజాలు వస్తుంది, 60 స్క్వేర్ యార్డ్స్. ఇక్కడ ఒక స్క్వేర్ యార్డ్ ప్రైస్ దగ్గరగా మనకి 50 నుండి 60 మధ్యలో నడుస్తుంది. ప్రజెంట్ ఉన్న రేటే 50 ప్లస్ అయితే కన్ఫర్మ్, 60 లోపు అయితే కన్ఫర్మ్. సో చూడండి, విండోస్ అవి కూడా బిగ్ సైజ్ విండోస్ వచ్చాయి, వెంటిలేషన్ బాగుంటుంది. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, గ్రానైట్ ఫ్రేమ్, మొత్తం ఫ్రేమింగ్స్ అన్నీ కూడా గ్రానైట్, విండోస్ డోర్స్ అన్నీ కూడా. సీలింగ్ చెప్పాను కదా, ఫాల్ సీలింగ్, POP ceiling వస్తుంది. దాని డిజైన్స్ కూడా చాలా లైట్గా ఉంటాయి, హెవీగా ఉండదు. కలర్ సెలెక్షన్ కూడా అలాగే ఉంటుంది. దీని సైజు 12.10 into 11.10, 12 అడుగుల 10 అంగుళాలు వెడల్పు, పొడవు 11 అడుగుల 10 అంగుళాలు ఉంది. అండ్ ఇది దీనికి వాష్రూమ్. ఇది కూడా 4.10 into 6.6, 4 అడుగుల 10 అంగుళాల వెడల్పు, పొడవు 6 అడుగుల 6 అంగుళాలు ఉంది. సూట్ టైప్ వస్తుంది, మంచి బ్రాండెడ్ వచ్చినాయి శానిటరీ ఐటమ్స్ కూడా. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కొలీగ్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే షేర్ చేయండి. సో చూసాంగా master bedroom and children bedroom. ఇది పూజారం, సెపరేట్ పూజారం, ఇదే పెద్ద సైజు ఉంది. సో పూజా రూమ్ సైజు 4.10 into 8.2, 4 అడుగుల 10 అంగుళాల వెడల్పు, పొడవు 8 అడుగులు 2 అంగుళాలు ఉంది. అది ఇన్నర్ సైజ్, ఇన్నర్ వాల్స్ అవి మేము ఎగ్జాక్ట్గా చెప్పాం కదా. So wall to wall, edge నుండి ఎడ్జ్ నుండి కరెక్ట్ మెజర్మెంట్స్ అవి. అండ్ ఇది గెస్ట్ బెడ్రూమ్. ఇది 11.11 into 13, 11 అడుగుల 11 అంగుళాల వెడల్పు, పొడవు 13 అడుగులు ఉంది. So 3 bedrooms, 3 attached washrooms, మూడాటికి కూడా వాష్రూమ్స్ ఉన్నాయి, అవి కూడా మంచి సైజెస్తో ఉన్నాయి. సో దీనికి ఇక్కడ వచ్చింది వాష్రూమ్. ఇది 4.10 into 5.10, 4 అడుగుల 10 అంగుళాలు వెడల్పు, పొడవు 5 అడుగుల 10 అంగుళాలు ఉంది. మొత్తం బాత్రూమ్స్ అన్నీ కూడా సూట్ టైపు, డైవర్షన్స్ అన్నీ కూడా మంచిగా యూజ్ చేసే డైవర్టర్స్ అన్నీ కూడా. సో చూడొచ్చు, మీకు అర్థమవుద్ది. లైవ్లో చూస్తే కనుక డెఫినెట్లీ నచ్చుతుంది. బట్ కాస్ట్ అనేది ఏంటంటే దీనికి తగ్గట్టుగానే ఉంటుంది. మనం చిన్న ఫ్లాట్స్ ఒకలాగా ఉంటే పెద్ద అంటే పెద్ద రేటు ఉంటుంది. అండ్ ఇదంతా కూడా ఇది ఒక బాల్కనీ, దీన్ని యుటిలిటీగా కూడా వాడుకోవచ్చు. ఇది 4.1 into 12, 4 అడుగులు 1 అంగుళం వెడల్పు, పొడవు 12 అడుగులు ఉంది. మొత్తం పెద్దది ఇది. ఇందులో మనకి ఇక్కడ ఒక వాష్ బేసిన్ వచ్చింది, వాషింగ్ సెక్షన్ కింద యూజ్ చేసుకోవచ్చు ఇది. సో దానికి ఆ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి అయితే కూడా ప్రొవిజన్స్ అయితే ఉన్నాయి.
సో అన్నీ చూసినట్టే కిచెన్ ఒకటి చూద్దాం ఇంకా మనం. సో రేట్ ఎంత అనేది మాట్లాడతాను, వెయిట్ చేయండి. చాలామంది ఏంటంటే చూడట్లేదు, రేటు అనేది చెప్తాను. రేటు కానీ సూటబుల్ కాకపోయినా కానీ ఒక లుక్ వేయండి, మీకు ఫ్లాట్ కూడా నచ్చుతుంది. ఇదంతా కూడా dining area, granite platforms, dining section and cooking section అంతా కూడా. విండోస్ కూడా చూడొచ్చు, పెద్ద పెద్ద విండోస్ వచ్చినాయి. సో ఇది వచ్చేసి మనకి 8.6 into 15, 8 అడుగులు 6 అంగుళాల వెడల్పు, పొడవు 15 అడుగులు ఉంది. అండ్ ఇక్కడే పైన పెద్దగా లో రూఫ్ ఉంది స్టోరేజ్కి. ఇవన్నీ కూడా మిక్సీస్ అవి పెట్టుకోవడానికి ఎలక్ట్రానిక్ సాకెట్స్ ఉన్నాయి. అండ్ దీనికి ఆనుకుని ఫ్రంట్ ఇది ఒక బాల్కనీ టైప్ ఉంది, వాషింగ్ ఏరియా ఉంది. సో చూసారు కదా, దీనికి ఎక్కడ కూడా పేరు పెట్టడానికి అయితే ఉండదు, ప్రతిదీ కూడా నీట్గానే చేశారు. ఫ్రంట్ కూడా ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చారు. సో ఇప్పుడు దీని కాస్ట్ చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇది వీడియో, ఇది ఫస్ట్ ఫ్లోర్ది వచ్చేసి 4000 ఉంది SFT cost. అదేవిధంగా థర్డ్ ఫ్లోర్లో అయితే 3900 ఉంది థర్డ్ ఫ్లోర్లో అది. సో ఒక SFT cost కిందదైతే 4000, పైదైతే 3900. అండ్ ఇది చూడండి, దీని యాడ్ నెంబర్ 0264 చెప్పండి, మీరు కాల్ చేసినప్పుడు యాడ్ నెంబర్ కూడా చెప్పండి. East facing 3 BHK flat 2100 SFT. So ఆ థర్డ్ ఫ్లోర్లో అయితే 80 lakhs అవుతుంది, గ్రౌండ్ ఫ్లోర్లో అయితే కనుక 82 lakhs అవుతుంది. ఓవరాల్గా కాస్ట్ నెగోషియబుల్ ఉంది, పెద్దగా వేరియేషన్ అయితే ఉండదు. అండ్ ప్రతిదీ ఇందులో ఉంది, స్క్రీన్ షాట్ తీసుకోండి ఫస్ట్. హైలైట్స్ కూడా ఇందులో ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇప్పుడు పైన మనం టెర్రస్ మీద ఉన్నాం, చూడొచ్చు. మొత్తం సిటీ అనేది ఎక్కడ నుండే స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే మనం గోదావరికి దగ్గరలో ఉన్నాం. సో మనం ఇటువైపు అయితే సిటీ లేదు, ఇదంతా సిటీ టోటల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు పైన నుండి చూస్తే కనుక రాజమండ్రి సిటీ వ్యూ బాగుంటుంది, గోదావరి బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి రైట్ సైడ్ చూపిస్తాను చూడండి. అండ్ ఈ ఫ్లాట్ నుండి కొన్ని important locations, AB Nageswararao park ఉంది కదా ఇక్కడ మన ఆర్యపురం దగ్గరలో, అది 280 meters. Sai multi speciality hospital 500 meters, Rythu Bazar కూరగాయల మార్కెట్ 600 మీటర్స్, జిల్లా court Rajahmundry 700 meters, South India shopping mall 850 meters, Rajahmundry Kambala Cheruvu park 900 meters, Pushkar Ghat Godavari 1.1 km, arts college 1.5 km, Rajahmundry government hospital 3 km, Rajahmundry RTC complex 3.7 km, Godavari fourth bridge Katheru 4 km, Rajahmundry railway station 4.8 km, Tirumala school 4.9 km, Rajahmundry airport 11.9 km. So schools, కాలేజీలు, ట్రాన్స్పోర్టేషను, జస్ట్ మనం కొంచెం ముందుకెళ్తే మెయిన్ రోడ్డు వచ్చేస్తుంది, తార్ రోడ్డు, బస్సులు, ఆటోస్ కూడా తిరుగుతూ ఉంటాయి. ఎప్పుడు మనకి ఇది సిటీ, ఇంకా సిటీలో కాబట్టి ఇంకేముంటుంది, అంతా డెవలప్ అయిన ఏరియా ఉంటుంది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్స్ ఇవన్నీ కూడా చూడొచ్చు, రైతు బజార్ ఇవన్నీ కూడా ఇటే ఉన్నాయి. అండ్ ఇదే పై ఇంకోటి ఏంటంటే లిఫ్ట్ అనేది పైన టెర్రస్ వైపు కూడా ఉంది, లిఫ్ట్ డైరెక్ట్ పై వరకు కూడా ఉంది లిఫ్ట్.
అండ్ ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, ఇదే గోదావరి కనిపిస్తుంది చూడండి మనకి బ్రిడ్జ్ అక్కడ నుండి. గోదావరి వ్యూ చాలా బాగుంటుంది. ఎయిర్ అనేది ప్యూర్ ఎయిర్ వస్తుంది. అండ్ ఇది రాజమండ్రిలో మనకి ఎయిర్ అనేది చాలా ప్యూర్గా ఉంటుందని మనకి ఇంటర్నేషనల్ వైజ్ కూడా దీనికి సర్టిఫికేట్ కూడా ఉంది. అంటే గాలి కలుషితం లేని ఏరియా రాజమండ్రి. That మనం గోదావరికి ఆనుకునే ఉన్నాం, దగ్గరలోనే ఉన్నాం కాబట్టి మంచి గాలి వస్తుంది. ఇది అపార్ట్మెంట్ ఫ్రంట్ సైడ్ ఇంత కూడా 60 ఫీట్ రోడ్డుతో నిరంతరం ఎప్పుడు కూడా ట్రాఫిక్ అది ఉండి చక్కగా ఇళ్ల మధ్యలోనే ఎటువంటి రిస్క్లు ఉండవు, సేఫ్ జోను. సో మరొకసారి దీన్ని రీక్యాప్ చేసుకున్నట్లయితే కనుక ఇది eastfacing 3 BHK flat. ఒక ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే, టూ ఫ్లాట్స్ ఉన్నాయి, first floor and third floor. First ఫ్లోర్లో వచ్చేసి 82 lakhs అవుతుంది, అంటే 4,000 పడింది SFT. And third ఫ్లోర్లో వచ్చేసి 3,900 ఉంది, అంటే 80 lakhs అలా పడుతుంది ఇంచుమించు అటు ఇటులో. అండ్ ఇదంతా కూడా సిటీనే, రాజమండ్రి ఆర్యాపురం ఏరియాలో ఉంది. టింబర్ డిపోదే పక్కనే దీనికి హాల్ ఉంది, timber depot hall, timber hall ఉంది, ఆర్యాపురంలోకి వస్తుంది. అండ్ ఈ ఫ్లాట్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఇమీడియట్లీ మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి, మేము తీసుకెళ్ళి చూపిస్తాం. చాలామంది అడుగుతున్నారు కదా ఫ్లోర్కి ఒక ఫ్లాట్ అయితే బాగుంటుందని. సో ఒక లుక్ వేయండి. రేట్ అనేది అటు ఇటులో కొంచెం చేసుకోవచ్చు, కానీ బాగా వేరియేషన్ అయితే ఉండదు, ముందే చెప్తున్నా. సో విజిట్కి వచ్చిన తర్వాత 10 lakhs 5 lakhs above variation అయితే బార్గెనింగ్ చేయొద్దని ముందుగానే ఓనర్ గారు మనతో చెప్పారు కాబట్టి ముందుగానే మీకు చెప్తున్నా. Thank you for watching VIP properties online. For more videos please subscribe to our channel. Thank you.